ఒకరోజు ఒక చిన్న అక్షరంలో తేడా వచ్చి 14, 15 టేకులు తీసుకున్నాను.
ఈ 75 సంవత్సరాల ఉత్సవాన్ని చూడటానికే నేను ఇంకా బ్రతికున్నాను అనుకుంటున్నాను.
నిర్మలమ్మ ఈమె డేట్స్ కోసం ప్రతి ప్రొడ్యూసర్లే పడిగాపులు కాసేవాళ్ళు. ఎందుకంటే ఈమెకి అప్పట్లో మెగాస్టార్ చిరంజీవికి మించిన డిమాండ్ ఉండేది. ఒక్కోసారి ఈమె డేట్స్ కోసం మెగాస్టార్ డేట్స్ని చేంజ్ చేసుకునేవారంటేనే అర్థం చేసుకోవాలి నిర్మలమ్మ గారి డిమాండ్ ఏంటనేది. మన తెలుగు ఇండస్ట్రీ లేడీ యాక్టర్స్లో ఇంత వర్సటైల్ యాక్టర్ ఎవ్వరూ లేరు. తొలితరం హీరోల పక్కన హీరోయిన్గా, చెల్లిగా, రెండవ తరం హీరోలకి అమ్మగా, మూడో తరం హీరోలకి బామ్మగా, విలన్గా 70 ఏళ్ల పాటు ఇండస్ట్రీకి ఆమె నటనా ప్రతిభతో, డైలాగ్స్తో తెలుగు ప్రేక్షకులందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. మొదట్లో నాటకాలు వేసుకునే నిర్మలమ్మ ఇండస్ట్రీకి వచ్చి దాదాపు 1000 సినిమాల్లో నటించి అందరితో అమ్మా అని పిలిపించుకున్నారు. తన చివరి రోజుల్లో సొంత వాళ్ళు తోడులేక, ఎటూ కదల్లేక, చీమలు కుట్టినా చలించని స్థితిలో దారుణమైన పరిస్థితిని అనుభవించారు. అయితే నిర్మలమ్మకి ఆ పరిస్థితి రావడానికి కారణం ఎవరు? కన్న కూతురు కూడా చివరి రోజుల్లో నిర్మలమ్మను ఎందుకు పట్టించుకోలేదు? స్టేజ్ మీద నాటకాలు వేసుకునే నిర్మలమ్మను సినిమాల్లోకి తీసుకొచ్చిందెవరు? నిర్మలమ్మను హీరోయిన్ అవ్వకుండా చేసిందెవరు? నన్ను చంపేయాలని చూశారు అని నిర్మలమ్మ ఎందుకు మాట్లాడింది అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో నిర్మలమ్మ ఎంతమందికి తెలుసో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. నిర్మలమ్మ గారి అసలు పేరు రాజామణి. ఈవిడ 1926లో కృష్ణా జిల్లా మచిలీపట్నానికి దగ్గర ఉన్న బందర్లో కోటయ్య, గంగమ్మ అనే దంపతులకి 9వ సంతానంగా జన్మించారు. రాజామణి గారికి చిన్నప్పటి నుండి నాటకాలంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేది. దాంతో ఎక్కడ ఏ నాటకం వేస్తున్నా సరే మిస్ అవ్వకుండా వెళ్ళి చూసేవారు. అలా చూస్తూ చూస్తూనే ఆమెకి నాటకాలలో నటించాలి అనే కోరిక పుట్టింది. ఇక ఈ సంగతి ఇంట్లో తెలియగా అప్పట్లో అమ్మాయిలు చదువుకోవడమే ఎక్కువ, ఇంకా నాటకాల్లో నటిస్తానంటే వాళ్ళు ఎలా రియాక్ట్ అయి ఉంటారో ఊహించుకోండి. అయితే అప్పటికీ 10వ తరగతి చదువుతున్న నిర్మలమ్మ గారికి నాటకాల విషయంలో ఆమె పెద్దనాన్న బాగా సపోర్ట్ చేశారు. ఆయన కూడా స్టేజ్ ఆర్టిస్ట్ కావడంతో నిర్మలమ్మ గారిని బాగా ఎంకరేజ్ చేశారు. ఇక నాటకాల్లో నటించాలి అంటే వాచకం బాగా ఉండాలి కాబట్టి రామాయణం, మహాభారతం, భగవద్గీత వంటి పురాణ ఇతిహాసాలు బాగా కంఠస్థం చేశారు. అలా ఆమె ఎన్నో నాటకాల్లో నటించి చాలా తక్కువ టైంలోనే ఎంతో పేరు తెచ్చుకుంది. అయితే నిర్మలమ్మ గారు ఎంగేజ్లో ఉన్నప్పుడు చాలా అందంగా ఉండేవారు. దాంతో ఆమెకి సినిమాల్లో హీరోయిన్గా నటించాలని కోరిక పుట్టింది. కానీ అందుకోసం మద్రాసు వెళ్ళాలి కాబట్టి నిర్మలమ్మ గారు ఆ ప్రయత్నం ఆపేసి తన దృష్టి మొత్తం నాటకాల మీదే పెట్టి ఆ తర్వాత ఎన్నో చోట్ల ప్రదర్శనలు ఇచ్చారు. ఇక ఆ టైంలోనే ఘంటసాల బాలరామయ్య గారు తాను తీయబోయే గరుడ గర్వభంగం అనే సినిమాలో రుక్మిణి పాత్ర కోసం కొత్త నటులను సెలెక్ట్ చేస్తూ ఒకసారి బెజవాడకు వచ్చారు. అలా ఆయన ఆ రోజు నిర్మలమ్మ గారు ప్రదర్శిస్తున్న నాటకం చూశారు. దాంతో నిర్మలమ్మ గారి అందం, అభినయం ఆయనకు బాగా నచ్చాయి. కానీ అప్పటికి ఆమె వయసు కేవలం 16 ఏళ్లే కావడంతో ఆయన ఆమెను తన గరుడ గర్వ భంగం సినిమాలో ఒక చెలికత్తె పాత్రకి ఇచ్చారు. అది పేరుకి చెలికత్తె పాత్రే కానీ ఆమె సినిమా మొత్తం కనిపిస్తారు. అలా 1943లో 16 ఏళ్ల వయసులో నిర్మలమ్మ తొలిసారి వెండితెరకి పరిచయమయ్యారు. ఇక దీని తర్వాత ఆమెకి 1944లో వచ్చిన పాదుకా పట్టాభిషేకం సినిమాలో అవకాశం వచ్చింది. ఇక ఆ సినిమా రిలీజ్ అయ్యాక నిర్మలమ్మ గారు తన ఫ్రెండ్స్తో కలిసి ఆ సినిమా చూడటానికి బెజవాడకెళ్లారు. కానీ ఆ సినిమాలో నిర్మలమ్మ గారు ఎక్కడా కనిపించలేదు. ఇక ఆ తర్వాత నిర్మలమ్మకి కొన్ని సినిమాల్లో హీరోయిన్గా కూడా ఛాన్స్ రాగా షూటింగ్ దగ్గరకు వచ్చేసరికి ఏవో కారణాలు చెప్పి ఆమెను సినిమా నుండి తీసేసేవారు. దాంతో ఆమె ఇక మీదట సినిమాల్లో నటించకూడదని నిర్ణయించుకొని తన దృష్టి మొత్తం నాటకాలపైనే పెట్టింది. అలాగే ఆ తర్వాత కూడా రేడియో కార్యక్రమాలు కూడా ఆమె చేశారు. ఇక నాటకాల్లో నిర్మలమ్మను చూసి ఇష్టపడ్డ జీవి కృష్ణారావు గారు తన కుటుంబంతో సహా నిర్మలమ్మ గారి ఇంటికి వచ్చి అందరి ఒప్పందంతో నిర్మలమ్మ గారిని 19 ఏళ్ల వయసులో పెళ్లి చేసుకున్నారు. అయితే పెళ్లి తర్వాత నటించడానికి అడ్డు చెప్పకూడదని నిర్మలమ్మ గారు ముందే కండిషన్ పెట్టడం వల్ల ఆమె ఆ తర్వాత కూడా నాటకాల్లో నటించారు. అయితే వీరికి పెళ్ళై 2 సంవత్సరాలు గడిచినా పిల్లలు పుట్టలేదు. దాంతో ఆమె ఆ బాధలో దాదాపు 10 సంవత్సరాలు నరకం అనుభవించారు. ఇక ఆమె కాకినాడలో కరువు రోజులు అనే ఒక నాటకం వేయగా అది చూసిన ఆనాటి బాలీవుడ్ నటుడు పృథ్వీరాజ్ కపూర్ ఆమెను నువ్వు నటివి అవుతావని పొగిడాడు. అలాగే నిర్మలమ్మ ఆ తర్వాత చేసిన ఏకవీర నాటకాన్ని చూసిన కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా ఆమెను పొగడ్తలతో ముంచెత్తారు. ఇక అప్పటి ఫేమస్ డైరెక్టర్ ఆదుర్తి సుబ్బారావు గారు నాగేశ్వరరావు గారిని హీరోగా పెట్టి ఆడపెత్తనం అనే సినిమాను ప్లాన్ చేశారు. హీరోయిన్ కోసం వెతుకుతున్నప్పుడు నిర్మలమ్మ గారిని ఆయన ఒక నాటకంలో చూశారు. దాంతో తన సినిమాలో ఏఎన్ఆర్కి జోడీగా నటించమని ఆమెను ఆయన రిక్వెస్ట్ చేయగా నిర్మలమ్మ గారు అందుకు ఒప్పుకోలేదు. దాంతో సుబ్బారావు గారు ఆ ప్లేస్లోకి అంజలీదేవి గారిని పెట్టగా 1958లో విడుదలైన ఆడపెత్తనం సినిమా సూపర్ హిట్ అయ్యి అంజలీదేవి గారికి మంచి పేరు తీసుకొచ్చింది. అయితే ఒకవేళ ఆ సినిమా నిర్మలమ్మ గారు చేసుంటే మనం ఆమెని బొమ్మలా కాకుండా భామలాగానే గుర్తు పెట్టుకునేవాళ్ళం. ఇక ఆడపెత్తనం సినిమా హిట్ అవ్వడం, ఆదుర్తి సుబ్బారావు గారికి కూడా క్రేజ్ పెరగడంతో ఇవన్నీ చూసి నిర్మలమ్మ గారికి కూడా మళ్లీ సినిమాల మీద ఇంట్రెస్ట్ పెరిగింది. దాంతో ఆమె వెంటనే తన భర్త సహాయంతో మద్రాసొచ్చి ఉన్న కాస్త పరిచయాలతో హీరోయిన్ ఛాన్సుల కోసం ట్రై చేశారు. అందులో భాగంగా ఆదుర్తి సుబ్బారావు గారితో సహా చాలామంది ప్రొడ్యూసర్స్ అండ్ డైరెక్టర్స్ని కలిశారు. కానీ ఆమెకెక్కడ అవకాశం దొరకలేదు. ఇక అప్పటికి నిర్మలమ్మ గారికి 30 సంవత్సరాల వయసుండడంతో ఆమెకి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మాత్రమే అవకాశాలు వచ్చేవి.
దాంతో నిర్మలమ్మ గారు నిరాశపడకుండా కృష్ణ ప్రేమ, భార్యాభర్తలు, కులగోత్రాలు, దేవత వంటి సినిమాల్లో అక్క, వదిన, తల్లి వంటి పాత్రల్లో నటించారు. అలా లేటు వయసులో హీరోయిన్ అవుదామనుకుని వచ్చి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నిర్మలమ్మ సెటిల్ అయిపోయారు. ఇక నిర్మలమ్మ భర్త కృష్ణారావు గారు కూడా సినిమా ఇండస్ట్రీలో ప్రొడక్షన్ మేనేజర్గా సెటిల్ అయిపోయాడు. అయితే 1969లో వచ్చిన మనుషులు మారాలి సినిమాతో నిర్మలమ్మ గారి సినీ జీవితం ఒక్కసారిగా మలుపు తిరిగింది. ఈ సినిమాలో నిర్మలమ్మ నటనను చూసి ఇండస్ట్రీ మొత్తం ఫిదా అయిపోయింది. అప్పటి నుండి నిర్మలమ్మ గారు వెనక్కి తిరిగి చూసుకోలేదు. అలా అప్పటి నుండి తనకంటే పెద్దవారైన ఎస్వి రంగారావు గారికి భార్యగా, తల్లిగా నటించారు. అలాగే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, చిత్తూరు నాగయ్య అని చాలా మందికి అక్కగా, అమ్మగా, నాయనమ్మగా నిర్మల నటించారు. ఇక ఆ తర్వాత వచ్చిన కృష్ణ, శోభన్ బాబులకు కూడా ఆమె అమ్మగా, నాయనమ్మగా నటించారు. అలాగే చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, మోహన్ బాబు, రాజేంద్ర ప్రసాద్ వంటి ఎంతో మంది హీరోలకి నిర్మలమ్మ బామ్మగా నటించి జీవించారు. అలా మూడు తరాల హీరోలకి అమ్మగా, బామ్మగా నటించిన నిర్మలమ్మ యమగోల, చిల్లరకొట్టు చిట్టెమ్మ, ఇదెక్కడి న్యాయం, శివరంజని, 16 ఏళ్ల వయసు, శంకరాభరణం, స్వాతిముత్యం, కర్తవ్యం, గ్యాంగ్ లీడర్, స్నేహం కోసం అంటూ సుమారు 1000 సినిమాలకి పైగా ఆమె యాక్ట్ చేశారు. వాటిలో ఒక్క పక్క ఆమె నాయనమ్మగా, అమ్మగా నటిస్తూనే ఆ పాత్ర ద్వారా హాస్యాన్ని కూడా పండించి ఆకట్టుకునేవారు. ఇక ఆ టైంలో ఆమె డేట్స్ దొరకడమే కష్టంగా ఉండేది. అదే సమయంలో చిన్నరాయుడు అనే సినిమాలో డైరెక్టర్ బి గోపాల్ తనని చంపేయబోయాడని ఒక ఇంటర్వ్యూలో చెప్పగా, అసలింతకీ ఏం జరిగిందని అడిగితే అప్పటికప్పుడు డమ్మీ కర్రలు దొరక్కపోతే నిజమైన కర్రలు వాడారని, ఆ తలపై తగిలితే చచ్చి ఊరుకునేదాన్ని అని చెప్పి నవ్వుకుందే. ఇక స్నేహం కోసం మూవీ తర్వాత నిర్మలమ్మ గారు తన ఆరోగ్య సమస్యల కారణంగా సినిమాలు ఆపేయాలనుకున్నారు. కానీ ఎస్వి కృష్ణారెడ్డి గారు ఆమెకి ఎంతో బ్రతిమిలాడి ప్రేమకి స్వాగతం అనే సినిమాలో యాక్ట్ చేయించారు. 2002లో విడుదలైన ఈ సినిమానే నిర్మలమ్మ గారి ఆఖరి సినిమా. నిర్మలమ్మ గారు తెర మీదే కాదు, నిజ జీవితంలో కూడా అందరితో అమ్మలాగా ఆత్మీయంగా ఉండేవారు. తన చేత్తో వంట వండి షూటింగులో అందరికీ భోజనాలు వడ్డించేవారు. షూటింగ్ స్పాట్లో ఎవరు ఆకలిగా ఉన్నా ఒక అమ్మలాగా వాళ్ళ నిర్మలమ్మ వాళ్ళ ఆకలి తీర్చేవాళ్ళు. నిర్మలమ్మ గారు ఆర్టిస్ట్గానే కాకుండా ప్రొడ్యూసర్గా కూడా మారి నిర్మల ఆర్ట్స్ అనే ఓ సంస్థను స్థాపించి రాజేంద్ర ప్రసాద్ గారితో చలాకీ మొగుడు, చేదస్త పెళ్ళాం అనే సినిమా కూడా తీశారు. ఇక పిల్లల్లేని నిర్మలమ్మ ఒక అనాథ బాలికను దత్తత తీసుకుని ఆమె కవిత అని పేరు పెట్టి ఎంతో ప్రేమగా పెంచారు. ఇక ఆమె కొడుకుని తన సినీ వారసుడిగా 1987లో విజయశాంతి నటించిన పడమటి సంధ్యారాగం సినిమాలో నటింపజేశారు. కానీ ఆ తర్వాత అతను సినిమాల్లో నటించలేదు. అయితే తన భర్త చనిపోయాక ఒంటరిగానే ఉంటున్న నిర్మలమ్మ వయసు మీద పడ్డంతో తీవ్ర అస్వస్థకు గురయ్యి మంచాన పడగా ఆ ఇంటి వాచ్మెన్ అతని భార్య నిర్మలమ్మ గారిని చూసుకునేవారు. ఇక ఆమె కూతురు వైజాగ్లో ఉండడంతో ఆమె అప్పుడప్పుడు చూడ్డానికి వచ్చేది. అలా ఎటూ కదలలేని స్థితిలో మంచం మీదే ఉంటూ చీమలు కుట్టినా కదలలేని స్థితిలో 2009 ఫిబ్రవరి 19న దారుణమైన స్థితిలో మరణించారు. ప్రస్తుతానికి ఆమె కూతురు, మనవడు అందరూ అమెరికాలో సెటిల్ అయి ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.